గత మూడు సంవత్సరంలో జరిగిన ట్రాన్సాక్షన్స్ కూడా తీసుకున్నాము. అది చూస్తే కూడా నలభై రెండు లక్షల వచ్చింది. సో ఆ న- నలభై రెండు లక్షల మీద వన్ పాయింట్ టూ ఫైవ్ అన్ని చేసి వన్ క్రోర్ ఎయిట్ ల్యాక్స్ వచ్చింది.
కొత్తపల్లి పంచాయతీని మేడం అది. అంతా ఫిఫ్టీ యార్డ్స్ ఫిఫ్టీ యార్డ్స్ తేడాలోనే ఉన్నాం మేడం మేమందరం. Thirty lakhs there is no way this is not reflecting the correct value at all madam. Thirty lakhs per acre అనేది.
అది agriculture లేదా హౌస్ సైట్? ఆ రిజిస్ట్రేషన్ అగ్రికల్చర్
ఎంక్వైరీ చేసి ఇది పంటలు పండించే భూమి.
మన విలేజ్ కొత్తపల్లి విలేజ్లోనే తొమ్మిది ఎకరాల ఒక సెంటు ప- పది సెంట్లు అగ్రికల్చర్ కింద ఉంది. పంటలు కూడా సాగు చేస్తున్నారు. వెబ్ల్యాండ్ కూడా మనకు అగ్రికల్చర్ కింద ఉన్నది.
సార్, మీరు చెప్తున్నది నీలాపురం కొత్తపల్లె
నగ- నగనూరుపల్లె నగనూరుపల్లె బార్డర్.
వాల్యూ ఫిక్స్ చేసి ఉంటే ఈ రోజు ఎందుకు నేను రావాల్సి వస్తుంది?
తమరు తమరు కాదు మేడం, గతంలో జరిగిన విషయం అని అన్నారు కాబట్టి మేము ఆ విషయం మీకు తెలియజేస్తున్నాము.
వాల్యూ అయితే ఇంకా ఫిక్స్ కాలేదు.
శ్రీనిధి పాల కేంద్రం ఎదురుగా సాయి కృప వెంచర్ ఒకటి ఉంది మేడం. దాదాపు నలభై ఎకరాలు ఉన్నటువంటి వెంచర్. ఆ వెంచర్లో దాదాపు యాభై మంది ప్లాట్లు పోతున్నాయి మేడం. దాదాపు పద్నాలుగు ఎకరాలు ఎంతో ఉన్నది మేడం. అక్కడ పద్నాలుగు ఎకరాలు వెళ్తున్నాయి, నలభై ఎనిమిది మంది ప్లాట్లు మేడం. అక్కడ ఆ ప్లాట్లలో దాదాపు రెండున్నర ఎకరమైన రోడ్స్ ఉన్నాయి మేడం. ఫ్రీ రోడ్స్ అని ఉన్నది మేడం. ఇప్పుడు మీరు ఇస్తే కదా మొత్తం ల్యాండ్కి అంతా అమౌంట్ ఇస్తారు కదా మేడం. నేను అనేది ఆ నలభై ఎనిమిది మందికి కూడా ఈ రోడ్డు అప్పుడు వాళ్ళు అమ్మేటప్పుడు ఈ రోడ్డు మీకే అని చెప్పి వాళ్ళు ఇచ్చారు మేడం. కాకపోతే వీళ్ళు రిజిస్ట్రేషన్ దాంట్లో అది అది చూపించలేదు మేడం. రెండున్నర ఎకరా దాదాపు ఉంది మేడం. అది ఇంకా వీళ్ళకి ఇస్తే చాలా బీదోళ్ళు మేడం, ఎప్పుడో కొనుక్కొని ఉన్న దాదాపు యాభై మంది దాకా ఉన్నారు.
ఇది ఏ కేటగిరీలో పెట్టారు? ఇది what is
Sai Krupa one.
so house site కింద ఉంది కదా, ఇంకా ఏం కావాలి?
అవును మేడం, అవును మేడం. రోడ్లు మేము అనేది ఏం లేదు మేడం. అక్కడ ఉన్నటువంటి వీళ్ళ ప్లాట్లలోనే దాదాపు ఆ రోడ్డుకు రెండున్నర ఎకరా వెళ్తుంది మేడం.
Two point five eight.
ఆ రెండున్నర ఎకరా వెళ్తుంది మేడం ఆ రోడ్డు. వీళ్ళ ప్లాట్లలోనే యాభై మంది ప్లాట్లలోనే అది కూడా పోతుంది మేడం.
So ఈ మొత్తం హౌస్ సైట్ కింద పెట్టారా?
మన మైలవ మైలవరం రిజర్వాయర్ ఉంది మేడం. ఎయిటీ ఫైవ్లో ఆ ఎయిటీలో కన్స్ట్రక్షన్ జరిగింది మేడం. ఈ కాదరాబాదు ఫార్టీ ఇయర్స్ బ్యాక్ ఆ ఆ మైలవరం డ్యామ్లో నీళ్ళలో నీళ్లు రాకముందు ఉంది మేడం. అక్కడ అక్కడ నుంచి భూ నిర్వాసితులుగా అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఇక్కడ స్థిరపడినారు మేడం. అక్కడ పోగొట్టుకొని అక్కడ సర్వం మా నాన్న మా అబ్బా వాళ్ళందరూ సర్వం పోగొట్టుకొని ఇక్కడికి వచ్చారు మేడం. ఇక్కడ కూడా ఏమైందంటే ఇప్పటికి ఫార్టీ ఇయర్స్ అయింది మేడం. ఇప్పుడు మళ్ళీ రోడ్డు రోడ్డు పోవడం వల్ల మా నాన్న మా అబ్బా వాళ్ళు ఇచ్చిన ల్యాండ్ కానీ ఇల్లులు కానీ మొత్తం సర్వం పోతున్నాయి మేడం. ఇంకోటి మేడం, ఇప్పుడు రీహాబిలిటేషన్, ఇప్పుడు ముంత గ్రామాలు కానీ డ్యాములు రిజర్వాయర్లు కట్టినప్పుడు కానీ అందరికీ మనము ల్యాండ్కు ల్యాండ్, ఇంటికి ఇల్లు ప్లస్ మళ్ళీ కాంపెన్సేషన్ రెండు ఇస్తారు మేడం, మూడు ఇస్తారు మేడం. గ్రామాలు ఇప్పుడు మన గండికోట రిజర్వాయర్ ఉంది మేడం, కొండాపురం పోయింది, తర్వాత దత్తాపురం పోయింది, అవన్నీ మళ్ళీ అవతల అయ్యి ఊర్లు ఊర్లు మళ్ళీ పుట్టినాయి మేడం. ల్యాండ్ ప్లస్ హౌస్ మళ్ళీ ఒక్కొక్కరికి ఆరు లక్షల డెబ్బై వేలు దగ్గర దగ్గర ఏడు లక్షలు ఇచ్చారు మేడం. ఒక ఇంటిలో పది మంది ఉంటే పది మందికి ఆరు లక్షలు వస్తారు మేడం. ఇట్లా ఇచ్చారు madam last last four years లో మేడం నేను చెప్పింది మాట. అట్లా మేడం ఇప్పుడు మాకు మాది కాంపెన్సేషన్ అంటే మాది పోతుంది మేడం, స్థలం మొత్తం పోతుంది. అక్కడ గ్రామాల్లో ఉన్నటోళ్ళు రిజర్వాయర్లకు డ్యామ్లకు వాళ్ళు పోగొట్టుకున్నారు, మేము కూడా పోగొట్టుకుంటున్నాం మేడం. కానీ మాకు మాత్రము కాంపెన్సేషన్, అక్కడ పోయేటోళ్ళకి మాత్రము rehabilitation plus compensation plus మళ్ళీ ల్యాండ్కి ల్యాండ్, హౌస్కి హౌస్, మళ్ళీ ఏమన్నా ఉంటే ఇండస్ట్రీలో వచ్చి జాబ్స్ సార్. కానీ మా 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 బాధ ఏంటంటే సార్, ఆడ ల్యాండ్ పోతుంది, వాళ్ళకేమో అన్ని విధాలుగా అన్ని ఫెసిలిటీస్ వాళ్ళకి వర్తింపబడుతున్నాయి. మాకు ల్యాండ్ పోతుంది కానీ మాకు ఏం లేదు. మాకు జస్ట్ మీ స్థలం మేము తీసుకుంటున్నాము, మీకు ఇంత ఇస్తాము. ఆ రిజిస్టర్ ఆఫీస్ లో మేము ఎంతో ఆ రోజు ఆ రోజు ప్రకారము రిజిస్టర్ చేసుకుంటాం మేడం. దానికి హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ యాడ్ చేస్తున్నారు. దానికి రూరల్ కాబట్టి one point two percent multiplication factor use చేసి దాని ప్రకారం మాకు ఇస్తున్నారు. కానీ మాకు హౌస్ పోతుంది మేడం, హౌస్ పోతుంది, ల్యాండ్ పోతుంది, అన్ని పోతున్నాయి. మాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు, నేను యాడికి పోవాలి మేడం? మా మా నాయన అబ్బ గారి నుంచి వచ్చింది మేడం అది. కనీసం మాకు ల్యాండ్ ల్యాండ్ కానీ ఇప్పుడు మాకు దగ్గర దగ్గర ఒక four six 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 hundred square feet house వెళ్తుంది. మేము యాడికి వెళ్ళాలి మేడం? ఇప్పుడు మీరే చెప్పండి, మీరే న్యాయంగా ఆలోచించండి. అక్కడ ముంపు గ్రామాల వాళ్లకు ఇల్లు ఊర్లు ఊర్లే కట్టిస్తున్నారు. ఈడ కనీసం నాలుగు సెంట్లు ఐదు సెంట్లు మేము పథకాలు అడగడం లేదు మేడం. మా ల్యాండ్ పోతుంది, మాకు న్యాయం చేయండి అంటున్నాం మేడం. మీరు మీరు ఛార్జ్ తీసుకున్న ఫస్ట్ వీక్ లో నుంచి మేము ఇప్పటికి మీకు పది సార్లు అర్జీలు ఇచ్చాం మేడం. మా ఫేస్ మీకు గుర్తున్నాయో లేదో తెలియదు మేడం, మాకు మీకు చాలా సార్లు ఇచ్చాం మేడం. లాస్ట్ జేసీ త్రీ ముగ్గురు నలుగురు జేసీలు కూడా అందరినీ కలిసి జాయింట్ కలెక్టర్ గారిని కలిసి అందరినీ రిక్వెస్ట్ ఇచ్చాం మేడం. కానీ మా సమస్య మా బాధ ఎవరు అర్థం చేసుకోలేకున్నారు. మా బాధ ఏంటంటే మేడం ఒకటే మేడం, మాకు మేము డెవలప్మెంట్కి అడ్డుపడడం లేదు. మాకు ఏ విధంగా అయితే ముంపు గ్రామాలకు కానీ రీ రీహాబిలిటేషన్ పథకాలు కానీ మేడం, డ్యాములు కానీ రిజర్వాయర్లు కానీ వాళ్ళకైతే ఏ విధంగా కాంపెన్సేషన్ ఇస్తున్నారో ఆ విధంగా దయ ఉంచి మాది కూడా స్థలాలు పోతున్నాయి మేడం. ఇప్పుడు ఐదు ఐదు సెంట్లలో రెండు సెంట్లు పోయి మూడు సెంట్లు మిగులుతా అంటే మాకు ఆనందమే మేడం. నాలుగు సెంట్లలో నాలుగు సెంట్లు ప్లస్ హౌస్ అంతా పోతా అంటే మేము రోడ్డు మీద పడాలి మేడం అంతా. ఒకసారి ఈ విధంగా ఆలోచించి మాకు కాంపెన్సేషన్ ప్లస్ రీహాబిలిటేషన్ ప్లస్ మాకు ఇల్లు స్థలము ఎంత పోతుంది ఆమె ఇప్పించి మమ్మల్ని ఆదుకోవాలని మేము కోరుకుంటాం సార్ మేడం. అందరికీ
మాట్లాడతాను మేడం, మీ వద్దకు కూడా పిలుచుకొని వస్తాను. అక్కడ ఉన్నటువంటి ప్లాట్లలో చాలా
ఇల్లు పోతున్నాయి కదా మేడం, దాని గురించి మాట్లాడతాను మేడం.
ठीक है, నెక్స్ట్ కేటగిరీ నేను నోట్ చేశాను మీ పాయింట్. ఎనీవే మేము చూస్తాము.
అంటే per cent four lakh four lakhs eighty four thousand వస్తుంది మేడం. మీరు ఇప్పుడు కాంపెన్సేషన్ చెప్పింది one lakh one crore twenty seven lakhs చెప్తున్నారు పర్ ఏకరు, చాలా తక్కువ మేడం. యాక్చువల్గా market value forty five lakhs ఉంది మేడం పర్ సెంట్ చెప్తున్నాను నేను. అంటే per acre forty five crores ఉంది మేడం అక్కడ ఆ ఏరియాలో, ఆ సర్కిల్లో ఆ సర్కిల్లో కొంచెం అట్లీస్ట్ డీమార్ట్కి ఇచ్చిన ప్రైస్ అన్నా కొద్దిగా కన్సిడర్ చేయాలని మా రిక్వెస్ట్ మేడం.
ఈ ప్రైస్ ఇది మీ
వాల్యూ వస్తుందా? మేము కొన్న రేటు మేము ఎప్పుడో రెండు వేల పదిలో కొన్నాము. అప్పుడు మా రిజిస్ట్రేషన్ ఖర్చు లక్ష యాభై వేలు. అప్పుడున్న రేటు ప్రకారమే ఇప్పుడు ఇస్తామంటే పప్పులు బెల్లం రాలేదు. మా స్థలం ఎట్లా ఇవ్వాలి మేము? ఇప్పుడున్న పెట్రోల్ ఖర్చు రేపున్న పెట్రోల్ ఖర్చు లేదు. మీరు ఎందుకు పెంచరు ఆ విధంగా?
ఇది
గవర్నమెంటే కదా అది కూడా డిసైడ్ చేసేది, ట్యాక్స్ వేసుకొని.
ఇందులో అయ్యా
ఇప్పుడు మా స్థలాలు అంత చీప్గా ఎందుకు పోతున్నాయి అది చెప్పండి.
అయ్యా బాబు బాబు రెండు లక్షల యాభై తొమ్మిది వేలు చెప్తున్నాము, మాకు ఇంత ఇవ్వండి అని అడగండి అని పప్పులు బెల్లాల కాదు నేనా సమస్య అది కాదు. మాకు ఇంత ఇవ్వండి సార్ అని అడగండి, దినాతి దినంగా అమ్మా సాయం చేయండి అని అడగండి.
మీరు ఫి- మీరు ఫిక్స్ చేసి రెండు లక్షల యాభై వేలు వేస్తున్నారు.
అడగవయ్యా, ఏదో చెప్పకుండా మాకేదైనా కొంత పెంచి ఇవ్వండి అమ్మా అని అడగాలి అడగాలి కానీ.
ఎస్, మీరు చెప్పడమే మీరు చెప్పడమే అంత తక్కువ చెప్తే మేము ఎంత పెంచితే ఒక పదివేలు ఇరవై వేలు యాడ్ చేస్తారు. ఆ, చెప్.
మన యాక్ట్ ప్రకారం ఎంత వాల్యూ క్యాల్కులేట్ అయ్యి వస్తుంది అని చెప్పాము, ఓకేనా? మేము ఇది ఫిక్స్ చేసాము, చెప్పలేదు. మనం యాక్ట్ ప్రకారం ఎలా క్యాల్కులేట్ చేసామో ఆ పద్ధతి చెప్పాము, ఇంత వాల్యూ వచ్చింది చెప్పాము. ఇప్పుడు మీ ప్రకారం మీకు ఏం సమస్య ఉన్నాయి, ఎంత వాల్యూ ఓపెన్ మార్కెట్ లో నడుస్తుంది, ఎంత ఇది రిజిస్ట్రేషన్ అవుతుంది, అది మీరు చెప్తే మనం నోట్ చేసి దీనికంటే ఎక్కువ పెంచడానికి ఉంటుంది. మనం వాల్యూ ఒక నిమిషమా, మనం వాల్యూ పెంచాలి కూడా, ఊరికే పెంచలేము. మీరు చెప్పిన టెన్ క్రోర్స్ పెట్టి మేము పంపిస్తే కూడా యాక్సెప్ట్ చేయరు. మనం ప్రతి ఒక్క డబ్బులు ఏదైతే గవర్నమెంట్ డబ్బులు ఖర్చు పెట్టడానికి జస్టిఫికేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. యాక్ట్ ఒకటి చట్టం ఉంది, దాని ప్రకారం ఇంత వచ్చింది. కానీ ఓపెన్ మార్కెట్ లో అయితే మనం ఒప్పుకుంటున్నాం, కొద్దిగా రేట్ తక్కువ ఉంది. అందుకే మీ అందరితో ఒకసారి ఇది సమావేశం పెట్టి ఎంత రేట్ మీకు మీరు కూడా ఒప్పుకొని మనకి ల్యాండ్ ఇచ్చేస్తారు, దానికోసం మేము ఇక్కడికి రావడం జరిగింది.
ఈరోజు నేషనల్ హైవే రోడ్డు కోసం కొత్తపల్లె గ్రామ పంచాయతీలో మీటింగ్ పెట్టే పెట్టారు. ఆ మీటింగ్కు హాజరైనటువంటి గౌరవనీయులు జాయింట్ కలెక్టర్ మేడం గారికి, అలాగే ఆర్డీఓ మేడం గారికి, ఎంఆర్ఓ గారికి, స్పెషల్ కలెక్టర్ గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి ల్యాండ్ పోగొట్టుకున్నటువంటి వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇకపోతే ఈరోజు జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమంలో ఇక్కడికి వచ్చేసినటువంటి దాదాపు రెండు వందల యాభై మంది బాధితులు వచ్చారు. వారు ఒక్కొక్కరు ఒక్కొక్క సమస్య, ల్యాండ్ సంబంధించినది ఒకటి, అగ్రికల్చర్ ల్యాండ్ సంబంధించింది ఒకటి, హౌస్ దానికి సంబంధించింది వచ్చి, ఫ్లాట్లకు సంబంధించినది ఒకటి, మొత్తం నాలుగు కేటగిరీలుగా ప్రతి ఒక్కొక్కరిని గౌరవ జాయింట్ కలెక్టర్ గారు అడగడం, వాళ్ళ యొక్క సమస్యలు సానుకూలంగా స్పందించి వాళ్లకు రేటు తక్కువ వస్తుంది, మాకు గిట్టుబాటు కాదు మేడం అని చెప్పి వీళ్ళు ఒక్కొక్కరు అడగడం కూడా వారి వారి యొక్క అభిప్రాయాలు తెలుసుకున్నటువంటి మేడం గారు, కాకపోతే ప్రొద్దుటూరుకి సమీపంలో ఉన్నటువంటి ల్యాండ్ పోతుంది, చాలా విలువైనటువంటిది ల్యాండ్, ఒక్కొక్కసాట దాదాపు సెంటు నా ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలు కూడా ఉంది. అట్లాంటి దాన్ని చూసి గౌరవ కలెక్టర్ వర్యులు ఆలోచన చేసి ఎవరికి ఎంత చేయాలా ఏం కథ అనేది చేసే కనుక చాలా బాగుంటుందని చెప్పి మేము తెలుపుతున్నాము. అలాగే ఇంకొక చిన్న విన్నపం తెలియజేశాము. సాయి కృప వన్ అనే ఒక వెంచర్ ఉంది, దాదాపు నలభై ఎకరాల వేసినటువంటి వెంచర్ అది. ఆ వెంచర్లో యాభై మంది ప్లాట్లు కొన్నటువంటి బాధితులు ఉన్నారు. వాళ్ళు వాళ్ళు అది ఏం చెప్తున్నారంటే మేడం గారిని, మేడం మా నలభై మంది యాభై మంది ఉన్నాము, యాభై మంది మాది పోయినా బాగా ఇబ్బంది లేదు, కాకపోతే రేటు పెంచమని ఒకటి అడిగారు. అలాగే ఆ యొక్క మా ప్లాట్లలో ఉన్నటువంటి రోడ్డు అనేది ఒకటి వేశారు. దాదాపు మా ప్లాట్లకు సంబంధించిన రోడ్లే రెండున్నర ఎకరా దాకా ఉంది. ఆ డబ్బులు కూడా మీరు ఇస్తారు, కాకపోతే ఎవరికో చెందుతుంది. అక్కడ మేము కొన్నప్పుడు ఈ రోడ్డుతో కూడా మాకు డబ్బులు తీసుకున్నారు, కాకపోతే రిజిస్ట్రేషన్ స్టాంపులో మాకు ఎక్కించలేదు, రోడ్డు ఇది మీదే అని చెప్పి దాని రేటు కూడా తీసుకున్నారు. కావున గౌరవ కలెక్టర్ వర్యులు ఆలోచన చేసి ఆ డబ్బులు వచ్చినటువంటిది కూడా అక్కడ ఉన్నటువంటి ప్లాట్ల ఓనర్లకు, నష్టపోయినటువంటి ఓనర్లకు ఇవ్వాలని కలెక్టర్ గారిని అడిగాము. ఖచ్చితంగా మేము సహాయం చేస్తామని చెప్పి అక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారికి అయితేనేమి, ఎంఆర్ఓ గారికి అయితేనేమి సలహాలు ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం మేడం. కావున మీరు అది చేసే కనుక ఇక్కడ ఉన్నటువంటి దాదాపు యాభై కుటుంబాలే కాదు, ఆ కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు అందరూ కూడా సంతోషిస్తారు. అలాగే ఇక్కడికి ఈరోజు వచ్చేసి ఎవరి ఎవరి గోడు వాళ్ళు వినిపించుకున్నారు మేడం. వాళ్ళకి అందరికీ కొత్తపల్లె పంచాయతీ మేడం, వచ్చినటువంటి వారందరూ కొత్తపల్లె పంచాయతీలోనే, ఎక్కడా డెవలప్మెంట్ కానటువంటిది ఈ కొత్తపల్లె పంచాయతీలో డెవలప్ అవుతుంది. కావున చేతులారా వచ్చి ఇల్లు కట్టుకుంటాము, ఇల్లు ఉండేటువంటి సంసారం ఉన్నాము, అవన్నీ పోతా అంటే కళ్ళారా చాలా బాధపడుతున్నారు. వారికి న్యాయం చేయాలని చెప్పి మిమ్మల్ని సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
ప్రొద్దుటూరు పట్టణానికి సమీపాన ఉన్నటువంటి మేజర్ పంచాయతీ మా కొత్తపల్లె పంచాయతీ నేషనల్ హైవే రోడ్డుకు సంబంధించి ఈ మేజర్ పంచాయతీలో ఉన్నటువంటి స్థలాలను కోల్పోయినటువంటి బాధితులమందరూ కూడా ఈరోజు కొత్తపల్లి గ్రామ పంచాయతీ కార్యాలయంలో సమావేశమయ్యేసి సాయంత్రం ఐదు గంటలకు జిల్లా జేసీ గారు, ఆర్డీఓ గారు, నేషనల్ హైవే జాయింట్ కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు వస్తే మా యొక్క విన్నపాలను వారి అందరికీ తెలియజేయడం జరిగింది. వారు ఇచ్చినటువంటి నష్టపరిహారము కేవలం రెండు లక్షల యాభై వేల రూపాయలు చెప్పవచ్చారు. అది ఇప్పుడున్నటువంటి ప్రస్తుత రోజులలో ప్రొద్దుటూరుకు అతి సమీపాన ఉన్నటువంటి డెవలప్మెంట్ అయినటువంటి మా కొత్తపల్లి గ్రామ పంచాయతీకి తగినటువంటి నష్టపరిహారం కాదని మేము వినయంగా అధికారులకు తెలియజేశాము. దీనిపైన పునరాలోచన చేసుకొని కొద్ది రోజులలోనే మళ్ళీ మాతో వాళ్ళు కూర్చొని సంభాషిస్తామనేసి జిల్లా అధికారులు, ప్రొద్దుటూరు ఎంఆర్ఓ గారు వారి యొక్క విషయాన్ని మాకు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ఉదయం నుంచి మాకు వెన్నంటూ ఉంటూ మాకు కావలసినటువంటి తీర్థ పానీయాలను కూడా మా
శివచంద్ర శివచంద్ర.
పంచాయతీ సర్పంచ్ గారైనటువంటి శివచంద్రారెడ్డి గారు మా విషయంలో చొరవ తీసుకున్నారు, మాకంటూ మద్దతుగా నిలబడ్డారు. ఈ సందర్భంగా ఆయనకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము.
హాయ్ హలో, నేను ఈ మహేష్ విట్టా. Please do subscribe to Proddatur news. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు ఆ, చూడాలనుకుంటే ప్రొద్దుటూరు న్యూస్ అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.